సంబంధించి స్వామివారు అవతారం తీసుకోవడానికి సంబంధించి స్వామివారు భూమి మీదకి భూమండలంపైకి రావడానికి సంబంధించినటువంటి ప్రక్రియలు పరిశ్రమలు అన్నీ జరిగినాయి. ఫస్ట్ నాలుగు అవతారాలు, ఐదో అవతారం యోగిజన వల్లభుడిగా వచ్చారు. ఇప్పుడు ఆరో అవతారం కింద స్వామివారు లీలా విశ్వంభరుడు అనే అవతారంతో స్వామివారు తమ వారి లీలలను ప్రదర్శిస్తూ భక్తులకి వారి యొక్క జీవన్ముక్తిని ప్రసాదించడం కోసం స్వామివారు అవతరించారు. ఇక్కడ అసలు దత్తాత్రేయ స్వామి వారు గురువుగా వచ్చారు. అసలు స్వామివారు ఆయన ఆది గురువు అంటారు. మొట్టమొదటి గురువు ఆయనే. ఆయన అవతారము వచ్చినప్పటి నుంచే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి శ్లోకము లోకానికి పరిచయమైంది. అసలు స్వామివారు గురువుగా రావాల్సినటువంటి ఆవశ్యకత ఏమొచ్చింది? అసలు గురువు అంటే ఎవరు? గురువు యొక్క ఆవశ్యకత మన అసలు ఎందుకు ఏర్పడింది లోకానికి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. లేకపోతే అసలు దత్తాత్రేయ స్వామి ఎందుకు గురువుగా వచ్చారనేటువంటిది మనకు ఒక సంశయం మిగిలిపోతుంది. అసలు గురువు అంటే ఎవరు? గురువు అంటే గురువులో గకారము నకారము ఉకారము ఉంటాయి. గురువు అంటే సిద్ధివాచకం, గురువు అంటే పాపనాశకం, గురువు అంటే విష్ణువాచకం. అలాంటి గురువు ఏం చేస్తారయ్యా గురువు లోకానికి వచ్చి అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞాన మార్గాన్ని చూపిస్తారు. ఆయన జ్ఞానం అంటే ఏమిటో చూపిస్తారు. గురువు జ్ఞానాన్ని ఇస్తారు, జ్ఞానం ప్రసాదిస్తారు అంటారు, కానీ కాదు, గురువు జ్ఞానాన్ని తెలుసుకోవడం కోసం మనలో ఉన్నటువంటి అజ్ఞాన పొరల్ని తొలగిస్తారు. ఎలా అంటే అందరికీ చిరపరిచితమైనటువంటి ఉదాహరణే, అనాదిగా కూడా ఇదే చెప్తారు. చీకటిలో తాడును చూసి పాము అనుకుని భ్రమపడతాము. ఆ తాడుని దాని చీకటిలోకి వెలుతురును తీసుకొస్తే, వెలుతురు వస్తే అయ్యో ఇది తాడు కాదు, పాము కాదు తాడు అని చెప్పని మనము వస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఈ మెరుపే గురువు, ఈ మెరుపే గురువు. అంటే ఇక్కడ తాడుని పాముగా అనుకోవడం అనేది మన అజ్ఞానం. అక్కడ యాక్చువల్గా ఉన్నది ఏంటి? తాడు. ఆ తాడు మనకి తాడుగా చూపించింది ఏంటి? జ్యోతి, దీపం. ఇక్కడ అందుకే గురువుని పరంజ్యోతి స్వరూపంగా కొలుస్తాం. యాక్చువల్గా ఆయన అజ్ఞానాన్ని తొలగిస్తాడు. మరి జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానము అంటే సృష్టిలో ఏ పదార్థం అయితే ఏది ఎలా ఉండబడిందో దాన్ని ఏది ఎలా ఉందో దాన్ని ఎలా తెలుసుకోవాలో, ఎలా తెలియపడాలో అలా తెలుసుకోవడాన్నే జ్ఞానం అంటాం.
జ్ఞానం అంటే వేరేదేం కాదు, దాన్ని ఏది ఎలా ఉందో దాన్ని అలా తెలుసుకునేలా చేయగలగడమే గురువు యొక్క లక్ష్యం. అందుకే గురువు సాక్షాత్తు గురువు గారిని పరంజ్యోతి స్వరూపంగా, గురువుని పరంజ్యోతి స్వరూపంగా చూస్తాం. అందుకే మనం రోజు చేసేటువంటి పూజల్లో కూడా ఫస్ట్ విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకున్నాక, తర్వాత గురు బ్రహ్మ గురు విష్ణు శ్లోకం చెప్పుకున్నాక, తర్వాత మొట్టమొదటి మనం పూజ స్టార్ట్ చేసేది దేంతో స్టార్ట్ చేస్తామని అంటే దీపం. దీపం వెలిగిస్తూ కృతభక్త సమాయుక్తం అంధకార వినాశనం దీపం దాస్యామితే గ్రహాణముదితో భవ అనేటువంటిది అని దీపానికి నమస్కారం చేసుకుంటూ మనకున్నటువంటి అజ్ఞానపు పొరలను తొలగించు స్వామి అని చెప్పని మనము దీపం వెలిగించి మనం ఆ దీపదేవానికి నమస్కారం చేసుకుంటూ మనము స్టార్ట్ చేస్తాం. గురువు అసలు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. మరి అసలు దత్తాత్రేయ స్వామి గురువుగా రావాల్సినటువంటి ఆవశ్యకత ఏముంది, ఎందుకు వచ్చింది అప్పుడు? అప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క అసలు దైవం అంటే ఏమిటో ఎవరికి ఏం తెలియదు, భగవంతుడు అంటే ఏమిటో తెలియదు, అసలు ఏది ఏ విధంగా ఎవరి వల్ల ఇదంతా ఈ సృష్టి నడుస్తుంది, ఎవరి వల్ల ఇదంతా జరుగుతుంది అనేటువంటిది ఎవరు అజ్ఞానంలో ఇదంతా మా యొక్క గొప్పతనమే. ఎవరైనా ఏదైనా పని చేస్తే అది మా గొప్పతనమే. మనకి తల్లి మనకి జన్మనిచ్చింది కాబట్టి అమ్మ తల్లి మాతృదేవోభవ. అలాగే తండ్రి మనల్ని పోషిస్తున్నాడు కాబట్టి తండ్రి, మనకి భార్య ఉంది కాబట్టి భార్య మీద మనకు ప్రేమ, పిల్లలు ఉన్నారు కాబట్టి మనకంతా కనబడుతున్నారు. మనం ఏం చేసినా ఇదంతా మనమే, మీరు నాకు చేసినా నేను మీకు చేసినా. భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎవరు, అసలు భగవంతుడు అంటే ఎవరు అనేటువంటి అజ్ఞానంతో మనుషులు వాళ్ళ యొక్క జీవన్ముక్తిని పోగొట్టుకుని అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్న టైంలో ఇలా సృష్టి అంతా అల్లకల్లోలమవుతున్న జీవులంతా మనుషులు, జీవులు కూడా కాదు, 84 లక్షల జీవరాశుల్ని భగవంతుడు సృష్టించారు. దీంట్లో ఒక్క మనిషికి మాత్రమే మనస్సు, బుద్ధి ఈ రెండింటిని ప్రసారించింది, మిగతా ఏ జీవరాశులకి లేదు. కానీ ఈ మనసు అత్యంత చంచలమైనది మనస్సు అనేటువంటిది. అందువల్ల అసలు ఇదంతా నడుస్తున్నది, ఇదంతా జరుగుతున్నది, ఇదంతా ఒక భగవంతుడు, ఇదంతా నడిపిస్తున్నదంతా భగవంతుడు ఫలమే ఇదంతా అనేటువంటి విషయం తెలియడం కోసం భగవంతుడు వారిని జ్ఞాన మార్గంలో పెట్టి వారికి ముక్తిని ప్రసారించడం కోసం ఒక వ్యక్తి అవసరమయ్యారు. ఆ వ్యక్తి ఎవరు రావాలి అసలు భూమి మీదకి? అంతటా సర్వశక్తిమంతుడు, సర్వము నడిపిస్తున్నవాడు, సర్వము తన గురించి తెలిసిన వాళ్ళు ఎవరున్నారు? ఆయనే, పరమాత్మే. అందుకే తన గురించి తాను చెప్పుకోవడం కోసం జనుల లోకానికి చెప్పుకొని లోకోద్ధరణ కోసం పరమాత్మే, పరబ్రహ్మమే సాక్షాత్తు మానవ రూపం తీసుకొని గురువుగా ఆయన వచ్చారు. ఆయన గురించి ఆయన ఎందుకు చెప్పుకోవాలంటే ఆయన గురించి ఆయనకు తప్ప మిగతా ఎవరికీ తెలియదు కాబట్టి. అందుకే శ్రీకృష్ణ భగవానుడు కూడా అంపశయ్య మీద ఉన్న భీష్ముడి దగ్గరికి వెళ్ళి తన యొక్క గొప్పతనము పాండవులకి తనతో పాటు సంచరిస్తున్నారని చెప్పి తెలియక అల్లాడుతుంటే అప్పుడు అయ్యా నువ్వు చెప్పవయ్యా అని చెప్పంటే అప్పుడు అసలు నీ పక్కన ఉన్నది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, సాక్షాత్తు భగవంతుడు అని చెప్పని ఆయన విష్ణు సహస్రనామాన్ని చెప్పారు ఆయన భీష్మాచార్యులు గారు. అలా భగవంతుడు తన గురించి తాను చెప్పుకోవడం కోసం తానే గురువుగా రూపాన్ని తీసుకొని వచ్చారు. ఆ గురువుగా, ఆ గురు రూపమే, ఆ గురుస్వరూపమే దత్తాత్రేయ స్వామి వారు మొట్టమొదటి గురువుగా వచ్చారు. సో ఆయన వచ్చిన తర్వాతనే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మరి గురువే బ్రహ్మ అన్నారు, గురువే విష్ణు అన్నారు, గురువే మహేశ్వరుడు అన్నారు. బ్రహ్మ సృష్టికారుడు, విష్ణువు స్థితికారుడు, శివ పరమేశ్వరుడు లయకారుడు. మరి వచ్చినటువంటి గురువు గారు ఆయన ఏం సృష్టిస్తాడు, ఏమి లయం, ఏమి స్థితి చేస్తాడు, ఏమి లయం చేస్తాడు? ఆయన మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి మనము ఏమైతే ఉన్నామో, మనము మనముగా కనబడుతున్న ఈ శరీరం ఈ మనము కాదు, నువ్వు కాదు, ఇది నువ్వు నువ్వుగా కనబడుతుంది నువ్వు కాదు, నీవు ఉన్నటువంటి ఆత్మస్వరూపము, నువ్వు ఒక ఆత్మశక్తి, అది పరమాత్మలోని ఒక అంశం నువ్వు అని చెప్పినటువంటి అజ్ఞానాన్ని తొలగించి నీలో ఉన్నటువంటి ఆత్మశక్తిని సృష్టింపజేస్తాడు, ఉన్నదాన్ని తెలిపేలా చేస్తాడు. అందుకే ఆయన బ్రహ్మ. మరి విష్ణువు ఏం చేస్తారు? దాన్ని పాలిస్తారు. అంటే నువ్వు తెలుసుకున్నటువంటి తత్వాన్ని, నువ్వు తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని నువ్వే పరబ్రహ్మ స్వరూపము, నువ్వే పరమాత్మలోని ఒక అంశము అని చెప్పినటువంటి ఆత్మశక్తి నువ్వు అని తెలిసినటువంటి విషయము ఆయన అలా నీకు నిలబెట్టేటట్టుగా చేస్తాడు. మరి పరమేశ్వరుడు ఏం లయం చేస్తాడయ్యా? మరి గురుదేవో మహేశ్వర అన్నారు కదా. అంటే మనస్సు, ఇక్కడ మనస్సు గురించి మనం చెప్పుకోవాలి. మనస్సు అత్యంత చంచలమైనది. అత్యంత చంచలమైనది అని చెప్పంటే ఈ తెలిసినటువంటి జ్ఞానము, ఈ నిలబడినటువంటి రూపము అది ఎంతసేపు నిలబడుతుంది అనేది మన చేతుల్లో లేదు. అందుకోసం మనసుని నియంత్రణ చేయాలి. మనసు ఎంత చంచలమైనదంటే హరి ఓం తత్స శ్రీ గురుదత్త, హరి ఓం తత్స శ్రీ గురుదత్త అనగానే అని మనం ఒక పక్క ఓం నమః శివాయ అని భజన చేస్తూనే ఉంటాము. వెంటనే నేను ఇంట్లో స్నానం చేసేటప్పుడు బంగారు చైన్ తీసి వచ్చి టేబుల్ మీద పెట్టాను, అది దాని పరిస్థితి ఏమైందో అని వెంటనే అక్కడికి వెళ్ళిపోద్ది. మళ్ళీ వెంటనే వెనక్కి వచ్చేసి హరి ఓం తత్స శ్రీ గురుదత్త అని మళ్ళీ భజన చేస్తుంటాము. 10 ఏళ్ల క్రితం బంగారం 50,000 ఉంది, అది కొనుక్కుంటే ఎంతో బాగుండేది, ఇప్పుడు ఇంత అయిపోయింది. మళ్ళీ మళ్ళీ వెంటనే ఇంకో 25 ఏళ్ళు 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోద్ది. వెనక్కి వెళ్ళిపోయి వాడు నేను చదువుకునే టైంలో వాడు ఏదో అన్నాడు నన్ను, వాడు ఇప్పుడు కనబడితే వాడి సంగతి చెప్తాను అంటే 30 ఏళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. మనస్సు క్షణకాలము, క్షణములో 1000వ వంతు భాగంలో సప్త సముద్రాలు దాటేస్తుంది అనమాట. అంత చంచలమైనది మనస్సు. అంత చంచలమైన మనస్సులో నువ్వు జ్ఞానాన్ని నిలబెట్టుకొని నువ్వు తత్వము, నువ్వేంటి ఆత్మస్వరూపమైనటువంటి తత్వాన్ని నిలబెడుతున్నటువంటి దాన్ని ఈ బయట ఉన్నటువంటి భౌతికంగా ఉన్నటువంటి ఆలోచనలు భౌతికంగా ఉన్నటువంటి ఇవన్నీ మనల్ని వెంటనే ఆ జ్ఞానాన్ని మనం మన మనసులో నుంచి బయటికి వెళ్ళేటట్టుగా చేస్తుంటాయి. కాబట్టి ఆ క్షణకాలంలో జరిగేటువంటి మనస్సులో జరిగేటువంటి ఆ వేరే రకమైనటువంటి చిత్త చాంచలమైన అయినటువంటి ఆ ఆలోచనని లయం చేసేస్తాడు అనమాట మహేశ్వరుడు. చేసేసి ఇప్పుడు అదే మనం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని భజన చేస్తుంటే మనసు ఎక్కడికి వెళ్ళిపోద్ది, మళ్ళీ వెంటనే చిచ్చి అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వస్తాం. అలా వెంటనే వెనక్కి వెళ్ళిపోయిందని మళ్ళీ వెనక్కి వెంటనే పట్టుకొచ్చి మళ్ళీ మనల్ని ఏ స్థానంలో ఉంటామో ఆ స్థానంలో ఉండేటట్టు చేసేవాడే మహేశ్వరుడు. అలా మనస్సులో జనించేటువంటి మన మనస్సు ఒక ఏనుగు తొండం లాంటిది. ఏనుగు తొండము అది పోతూ ఉన్నప్పుడు దారిలో పోతున్నప్పుడు ఆ చెట్టు నుంచి ఆకులు ఈ చెట్టు నుంచి ఆకులు తీసుకుంటూ దారిలో పోతున్నటువంటి ఎవరైనా అమ్మాయి వెళ్తే ఆ అమ్మాయి జల్లోని పువ్వు తీసుకొని నోట్లో పెట్టుకుంటుంది. అయితే అటువంటి ఏనుగు తొండము లాంటి చంచలత్వం కలిగినటువంటి మనస్సుని, అంత పెద్ద ఏనుగుని పక్కన ఉన్న మావటి వాడు కంట్రోల్ చేస్తాడు. ఏ విధంగా చేస్తాడు? ఆయన చేతిలో ఉన్నటువంటి ఒక చిన్న కర్ర, ఆ కర్రనే అంకుశం అంటారు. ఆ మావటి వాడి చేతిలో ఉన్న అంకుశాన్ని చూసి ఏనుగు ఏ విధంగా అయితే భయపడి తాను చెయ్యకుండా ఉండిపోతుందో, ఆకుల్ని పీకకుండా ఉంటుందో, అలా మన మనస్సులో కూడా పరమేశ్వరుడు అంకుశంలా ఉండి మనకు వచ్చేటువంటి చంచలమైనటువంటి ఆలోచనల్ని లయము చేస్తూ మన మనస్సులో అంకుశంలా నిలబడి మనకు ఏదైతే స్థిరత్వాన్ని కలిగించినాడో ఆ జ్ఞాన మనమే ఆ తత్వదర్శనాన్ని కలిగించి ఉన్నదో దాన్ని అలా కంటిన్యూ చేయిస్తారనమాట. అందుకే ఆయన్ని గురుదేవో మహేశ్వర అన్నారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఇదంతా ఎవరు వచ్చినటువంటి వ్యక్తి సాక్షాత్ వచ్చి చెప్పేటువంటి వ్యక్తి ఎవరయ్యా ఆ రూపం అంటే ఆయనే పరబ్రహ్మ, ఆయనే పరంజ్యోతి స్వరూపం, సర్వత్రా నిండి ఉండి సర్వాన్ని నడిపిస్తూ ఉన్నటువంటి ఆ మహానుభావుడే గురువు. తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః, శ్రీ గురవే నమః అంటారు. అంతా బాగానే ఉంది. తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్రీ గురవే నమః అంటే ఏంటి? ఈ శ్రీ అంటే మనం భౌతికంగా గౌరవప్రదంగా మనం గురువు గారికి గౌరవాన్ని ఇస్తున్నట్టుగా మర్యాదపూర్వకంగా చెప్పడంతో కాకుండా ఆధ్యాత్మికంగా చూస్తే ఆ స్త్రీ అంటే ఒక మాయాశక్తి, ఒక మాయా యోగమాయ. ఆ మాయ ద్వారా ఇప్పుడు ఈ చంచలత్వము ఇదంతా కూడా దేనివల్ల అంటే ఈ మాయ. ఈ మాయ ద్వారానే మనం కప్పబడి ఉంటాం కాబట్టి ఆ మాయని తొలగిస్తాడు. ఆ మాయను తొలగించి ఈ భౌతికంగా ఉన్నటువంటి మాయను తొలగించి మనము ఏదైతే ఆత్మశక్తిని మనం తెలుసుకున్నామో ఆత్మశక్తి పట్ల మన మనస్సు, బుద్ధి, ఆత్మ స్థిరీకృతమయ్యేటట్టుగా చేస్తాడు. కాబట్టి ఆయన శ్రీ గురుభ్యో నమః. అటువంటి శ్రీ గురుడికి మనం నమస్కారం. అందుకే మనము ఏ గురువు యొక్క ఇది చూసినా, ఏ గురువు యొక్క రూపము చూసినా, మనకి పుస్తకాలలో చూసినా గురువు గారి వెనకాల ఒక చెట్టు, అది మర్రి చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, మామిడి చెట్టు కావచ్చు, ఇదంతా ఇది. అసలు చెట్టు ఎందుకు ఉంటుందా గురువు గారి వెనకాల అని ఎప్పుడైనా మనం ఆలోచించామా?
ఆలోచిస్తే అదే ఆ చెట్టే మాయాస్వరూపం. ఆ మాయాస్వరూపం ఇదంతా జగత్తు, ఆ చెట్టే జగత్తు, అది మాయాస్వరూపం. ఆయన ఈ చెట్టు కింద ఉండి ఇదంతా మాయాస్వరూపము, ఈ జగత్తంతా మాయాస్వరూపము, ఈ మాయాస్వరూపంలో ఈ జగత్తులో మీరు చిక్కుకోకండ్రా బాబు అని చెప్పని ఆయన మనకి ఉపదేశం చేస్తారు. ఉపదేశం చేసి మనకి జీవన్ముక్తిని ప్రసాదిస్తారు. అందుకే గురువు అంటే ఆయన బరువైనది, అంటే ఆయన మనము శిష్యులం, మనము లఘువు అనమాట. అందుకే ఆయన పైన ఎప్పుడు కూర్చొని వీరాసనంలో కూర్చొని శిష్యులకు ప్రబోధం చేస్తారు. ఇది దత్తాత్రేయ స్వామి గురువుగా ఎందుకు వచ్చారు అనేటువంటిది, గురుస్వరూపంగా ఎందుకు వచ్చారు అనేటువంటిది. ఇప్పుడు గురువు గారి లీలల్లోకి వెళ్తాం మనం. గురువు గారి లీలల్లోకి వెళ్తే ఆయన యొక్క మొట్టమొదటి అవతారము లీలా విశ్వంభరుడు. మరి వచ్చినటువంటి గురువు ఆయన ఏం చేయాలి? భక్తులకి జ్ఞానోపదేశం చేయాలి. ఆయన మామూలుగా చెప్పేస్తే అందరికీ జరగదు కదా. అందుకే లీల, లీల అంటే ఒక కథ. ఏదైనా అంటే ఒకనొకప్పుడు మొత్తము లోకమంతా క్షారంతో, కరువు కాటకాలతోటి, అనావృష్టి, అతివృష్టి, అనావృష్టితోటి ఇదైపోతుంటే అప్పుడు ఉన్నటువంటి జనులకి నిత్యకర్మలు చేసుకోవడానికి ఆహార అవసరాలు, పానీయాలు ఇవేమీ లేక అల్లాడిపోతూ ఉంటే అప్పుడు అందరూ వచ్చి అరుంధతి అమ్మవారి దగ్గరికి, అనసూయమాత అమ్మవారి దగ్గరికి వస్తారు, ఆశ్రమానికి వస్తారు. వస్తే అప్పుడు అనసూయమాత ఒళ్ళో స్వామివారు పాలు తాగుతూ ఉంటారు. పాలు తాగుతున్నటువంటి అక్కడికి వస్తే అనసూయామాతను చూసి మాకు ఇలా ఈ ప్రాబ్లం వచ్చింది మాకు అని చెప్పని అనగానే స్వామివారు పాలు తాగుతున్న పిల్లవాడు ఆపేసేసి వెంటనే వారికి అందరికీ వారి వైపు చిరునవ్వు చూస్తూ వాళ్ళకందరికీ ఏం కావాలో ఆహారాలు, పానీయాలు, వాళ్ళకి సమస్తము వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమి కావాలో అవి ఇచ్చేసేసారు. ఈ లీలను చూసి వాళ్ళు మహా ఆశ్చర్యపోయి ఇంత చిన్న పిల్లవాడు ఈ విధంగా ఇంత శక్తివంతుడికి ఎలా చేయగలిగాడు అని చెప్పని అనుకుని ఈయన సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అని చెప్పనుకొని ఇంకా ఆయననే ఇంకా పిల్లవాడు పెద్దగా అవుతున్నాడు కొద్ది కొద్దిగా. ఇంకా వీళ్ళందరూ జనులందరూ ఆ స్వామివారినే చుట్టూ తిరుగుతూ ఆయన యొక్క సుందర మనోహరమైన రూపాన్ని చూసి తన్మయత్వంతో ఆయన భజనే చేసుకుంటూ ఇక అలా ఉండిపోతారు. వాళ్ళు కర్మలు, నిత్య కర్మలు చేయడం కూడా మానేస్తారు. ఆ తర్వాత స్వామివారు ఇలా వీళ్ళు నిత్యకర్మలు కూడా చేయడం మానేసి తన చుట్టూ తిరుగుతున్నారు, అసలు వీళ్ళలో ఎంత భక్తి ఏ విధంగా ఉంది, వీళ్ళ యొక్క చంచలత్వాన్ని పరీక్షించాలి అని చెప్పని మళ్ళీ స్వామివారు అక్కడ ఒక అరణ్యము, ఒక పర్వతము, ఒక కొలను, అక్కడ ఫలాలు, చెట్లు, ఆ చెట్ల పైన ఫలాలు, సింహము, ఒక గుర్రము, ఇలాంటివన్నీ ఒక పెద్ద అరణ్యాన్ని అక్కడంతా సృష్టించి, అప్పుడంతా అడవులే కదా, అదంతా సృష్టించి ఇచ్చేసరికి వీళ్ళందరూ వాటికి అట్రాక్ట్ అయిపోతారు, ఆకర్షణకు లోనయ్యి వీళ్ళందరూ మళ్ళీ అటు వెళ్తారు. అటు వెళ్తూ ఆ ఫలాన్ని తింటూ అవన్నీ చేయడానికి కోసం వెళ్ళేసరికి స్వామివారు మీరు అటు వెళ్ళకండి అని అంటారు. అంటే వినరు, వినకుండా మళ్ళీ అక్కడికి వెళ్తారు. వెళ్ళేసి అవన్నీ తింటూ ఫలాలు తింటూ అక్కడ ఉన్నటువంటి సుందర మనోహరమైనటువంటి ఆ అరణ్యాన్ని అంతా వీక్షిస్తూ వీళ్ళు స్వామివారిని కూడా మర్చిపోతారు. మర్చిపోతే అప్పుడు ఇంకా ఈ స్వామివారు ఎంత చెప్పినా వినకపోయేసరికి స్వామివారు వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళందరూ వెంటబడతారు, స్వామి అయ్యో స్వామి వెళ్ళిపోతున్నాడు, అయ్యో స్వామి వెళ్ళిపోతున్నాడు అని స్వామి వెంట వస్తూ ఉంటే స్వామి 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 దత్తా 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 ఆగు ఆగు దత్తా దత్తా అని ఆయన వెంటబడుతుంటే దత్తుడు ఆగరు. దత్తుడు అలా వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ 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 చాలా దూరం వెళ్ళిపోయి ఉన్నట్టుండి ఒక సరస్సులో ఆయన దిగిపోతాడు. సరస్సులో దిగిపోయేసి ఆయన మాయమైపోతాడు. అలా ఒక 100 సంవత్సరాల పాటు సరస్సులోనే ఉంటారు. ఉన్నప్పుడు ఆ సరస్సులో ఇక వచ్చినటువంటి జనులు ఏంటయ్యా ఇంతకాలమైనా కానీ స్వామి బయటికి రావట్లేదు, ఇంకా స్వామి రాడు, ఈయన స్వామి కాదు, ఇంకా ఆయన వెళ్ళిపోయాడు, మునిగిపోయాడు, ఆయన అయిపోయాడు అని చెప్పేసి కొంతమంది వెళ్ళిపోతారు. కొంతమంది లేదు లేదు స్వామివారు ఆ సరస్సులో నుంచి పైకి ఒక పద్మంలో నుంచి పైకి వస్తారు. పద్మంలో కూర్చొని ఆయన ఎలా ఉన్నారు అంటే చిరిగిపోయిన వస్త్రాలతోటి, చింపిరి జుట్టుతోటి, చిరిగిపోయిన అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వస్త్రాలతోటి మద్యపానం సేవ చేస్తూ, సురాపానం చేస్తూ ఒడిలో ఒక స్త్రీ యోగరూపిణి అనేటువంటి స్త్రీని పెట్టుకొని ఆ స్త్రీ కూడా అస్తవ్యస్తమైనటువంటి వస్త్రాలతో ఉంటుంది. ఆయన ఆ రూపంలో ఆయన స్వామివారు పైకి వస్తారు. వస్తే దాంట్లో కొంతమంది భక్తులు అయ్యో ఏంటి స్వామి ఈ విధంగా వచ్చారు, ఈయన మోహానికి కామానికి మోహ ఇదైపోయేసి ఆయన ఇదైపోయాడు, సో ఈయన భ్రష్టుడు ఈయన, సో ఈయన మనకేం చెప్తాడు, ఈయనతో నమ్ముకునే మనం ఇంతకాలం ఉన్నామని చెప్పి కొంతమంది వెళ్ళిపోతారు. కొంతమంది లేదు లేదు స్వామి ఆయనే నిజ స్వరూపము, స్వామి మేము నువ్వు ఏమి ఎట్లా అన్నా మేము నీ భక్తులము, మేము నిన్ను కాదనము అని చెప్పి వాళ్ళు అలాగే ఉండేసరికి అప్పుడు ఆ స్వామివారు తన మాయను తీసేసి తన నిజ స్వరూపాన్ని చూపించి వారికి ముక్తిని భుక్తిని యోగశాస్త్రాన్ని ఆత్మోద్ధరణకు సంబంధించినటువంటి దాన్ని చెప్పి మీరు నిత్యానుష్ఠాన కర్మలు చేసుకుంటూ మీరు ఆత్మోద్ధరణకి గావించుకుంటూ జీవనముక్తులు కాండి అని చెప్పి చెప్తారు. ఈ వచ్చినటువంటి స్వరూపమే లీలా విశ్వంభరుడు. ఇది లీల. ఈ లీల ద్వారా అసలు స్వామి ఏం చెప్పాలనుకున్నారు? ఆయన చిన్నపిల్ల. ఇక్కడ మనం తత్వాన్ని మీకు తత్వం ఒక 2 నిమిషాలు చెప్పేసి నేను ముగిస్తా, ఎక్కువసేపు చెప్పను. ఈ తత్వం ఏంటంటే ఇది మనం ఖచ్చితంగా మనం కొంచెం జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. ఈ తత్వం ఏంటి అంటే అసలు ఆయన అంతటా క్షామము అంతా ఉండిపోయినటువంటి పరిస్థితులు ఏంటి అంటే అది మనకున్నటువంటి కష్టాలు. మనకి మనసు భగవంతుడి పైన లగ్నం చేయాలి అంటే ఫస్ట్ మనకున్న కష్టాలు తీరాలి. మనకి ఫస్ట్ నాకు ఉన్నటువంటి ఒక కష్టము తీరిందనుకో, నాకు డబ్బులు కావాలి, ఆ డబ్బులు నాకు ఇంకా అది కావాలి, ఇది కావాలి, అన్నీ తీరిన తర్వాత అప్పుడు నాకు సంతోషం ఏర్పడిన తర్వాత మనసులో అప్పుడు నేను భగవంతుడి పైన ధ్యానం చేయడానికి నా మనస్సుకి కుదుట, నా మనస్సుకి ఆలంబన అనేటువంటిది భగవంతుడి పైన పట్టుకోవడానికి నేను ఏర్పరచుకుంటా. అలా వాళ్ళకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ అన్ని ఫుల్ఫిల్ అయిన తర్వాత వాళ్ళు అప్పుడు భగవంతుడి పైన చిత్తము, భగవంతుడి పైన దృష్టిని కేంద్రీకరించేటట్టుగా చేశారు. ఆ ప్రాబ్లమ్స్లో ఉంటే ఎవరు చేయలేరు కదా, ఎవరు నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈ ప్రాబ్లం ఉందని మనసు మదన పడుతుంటుంది. భగవంతుడి పైన స్థిరచిత్తులు అవ్వలేరు. అందువల్ల ఇక్కడ ఆయన ఒక క్షణంలోనే అన్నింటినీ సృష్టించారు. ఆయన ఒక క్షణంలో ఎలా సృష్టించారయ్యా అంటే ఇక్కడ చెప్తారు, దత్తాత్రేయో హరిం సాక్షాత్ భుక్తి ముక్తి ప్రదాయక. ఆయనే హరి, ఆయనే సాక్షాత్ పరబ్రహ్మ, విశ్వమంతా ఉన్నటువంటిది ఆయనే. ఆయనకి ఒక క్షణంలో సృష్టించిన పెద్ద విషయం ఏముంది? అందుకే దత్తాత్రేయో హరిం సాక్షాత్ భుక్తి ముక్తి ప్రదాయక. ఆయనే భుక్తినిచ్చేవాడు, ఆయనే ముక్తినిచ్చేవాడు. అందుకోసం ఇక్కడ భుక్తినిచ్చారు. అలా వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనసుకి వాళ్ళకి స్థిర చిత్తము లగ్నం ఏర్పడిన తర్వాత స్వామి చుట్టూ భజన చేస్తూ స్వామి చుట్టూ అవతరాన్ని చూస్తుంటారు. కానీ ఆ మనస్సు ఎంతవరకు నిలబడి ఉంది అని చూపించడం కోసం ఆయన ఇక్కడ వారికి అసలు మనసులో భగవంతుడు ఉన్నాడు కానీ, మనసులో భగవంతుడు ఉన్నాడు కానీ కంప్లీట్గా మనసా వాచ కర్మణః టోటల్ మన ఇంద్రియములన్నీ స్వామి మీద నిమగ్నై ఉన్నాయా లేదా, వీళ్ళలో ఉన్న స్థిర చిత్తాన్ని ఆయన పరీక్షించాలని ఆయన ఈ ఒక కృత్రిమమైనటువంటి అరణ్యాన్ని సృష్టించారు. ఈ అరణ్యము అహంకారం, మనిషిలో ఉన్నటువంటి అహంకారం, అక్కడ ఉన్న పర్వతము మోహము, అక్కడ ఉన్నటువంటి సింహము క్రోధము, అక్కడ ఉన్నటువంటి మదము గుర్రము, అక్కడ ఉన్నటువంటి ఫలాలు, ఇవన్నీ మిగతా జ్ఞానేంద్ర స్పర్శ రుచి సంగం మనకు మనము దేనికైతే రుచికి వాసనకి వీటికి మనము ఇదైపోతాము, లోనైపోతాము, అవి మనస్సు సరస్సు. మనస్సు సరస్సు నిశ్చలంగానే ఉంది, కానీ వీటికన్నీ ఈ జ్ఞానేంద్రియాలని కంట్రోల్ చేసుకోలేక వాటికి లోబడిపోయాం. అంటే ఇక భగవంతుడు ఏమిచ్చాడో వాటిపైన మళ్ళీ మనము పోగొట్టుకుని మళ్ళీ మనము యథాస్థానానికి మళ్ళీ అరిషడ్ వర్గాలకి జ్ఞానేంద్రియాలు లోబడిపోయేసి ఉన్నాము. వాటినన్నింటినీ మళ్ళీ తీసేయాలని చెప్పిన స్వామి మళ్ళీ ఆయన వెళ్ళిపోతూ ఉంటే సరస్సులోకి దిగుతారు. సరస్సులోకి దిగినప్పుడు సరస్సు మనస్సు నిశ్చలంగానే ఉన్నది. ఇక్కడ ఈ అరిషడ్ వెంటబడి వెంటబడి కొంతమంది ఇంకా రాడులే అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు అరిషడ్ వర్గాలకి లోని వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది ఆగారు, మరి కొంతమంది అబ్బో కాదని చెప్పి వెళ్ళిపోయారు. ఇక్కడ ఎవరైతే నిలబడి ఉన్నారో, భగవత్ తత్వాన్ని ఆయన యొక్క అసలు స్వరూపాన్ని చూడగలిగారో వాళ్ళే ముక్తి మార్గము చేత ఉద్ధరించబడ్డానికి భగవంతుడికి దగ్గరికైనటువంటి వాళ్ళు. అందుకే గీతలు అంటారు, మనుష్యాణం సహస్రేషు కశ్చిదితతి సిద్ధయే. వేల కోట్లలో ఏ ఒక్కడో ముక్తి మార్గానికి వెళ్ళగలడు, అందరూ దానికి సాధ్యం కారు, అందరూ అని చెప్పని అంటారు. అలాగా అక్కడ దత్తాత్రేయ స్వామి వారి దగ్గర వచ్చినటువంటి అందరిలో ఏ కొద్ది మంది ఉన్న వాళ్ళు మాత్రమే ఆయన యొక్క స్వరూపాన్ని చూసి ఆయన యొక్క స్వరూపానికి ఉండి మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అంటే అరిషట్ వర్గాలకి లోనైపోయేది, పంచభూతాలకి పంచేంద్రియాలకి లోనైపోయి వెళ్ళిపోయారు. సో ఇది ఇక్కడ ఆ ఉన్నటువంటి మిగిలినటువంటి ఎవరైతే భక్తులు ఉన్నారో వారికి మాత్రము ఆయన యోగము, యోగ జ్ఞానము, తత్వజ్ఞానము, ఆత్మశుద్ధి, ఆత్మోద్ధరణం అన్నీ నేర్పించి నిత్యానుష్ఠాన కర్మలు చేసుకోమని చెప్పి ఆయన పంపిస్తారు. ఇక్కడ ఈ రూపము లీలా విశ్వంభరుడు. విశ్వంభరుడు అంటే విశ్వమంతా తను ఆక్రమించి ఇదంతటినీ భరించేవాడు, అందరినీ భరించి ఇవన్నిటినీ సృష్టి స్థితి లయకారకుడి విశ్వానంతటిని భరిస్తూ మనల్ని ఆత్మోద్ధరణకి చేసేటువంటి వాడు అనమాట. ఇక్కడ ఆయనకు ఉన్నటువంటి లీలా విశ్వంభరుడిగా ఆయన అవతరించినప్పుడు ఆయనను ఉపాసన చేయాల్సినటువంటి శ్లోకం ఏంటంటే, పూర్ణ బ్రహ్మ స్వరూపాయ లీలా విశ్వంభరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమో. శక్తి నేనే, నేనే దైవం, నేనే ముక్తి అని ఆయన భక్తులకి ఉపదేశం చేసి ఆయన ఆ లీలలో ఆయన కనబరుస్తారన్నమాట. ఇది ఇవాళ లీలా విశ్వంభరుడుగా ఆయన ఉన్నటువంటి ఆరో అవతారం. ఏడో అవతారం రేపటి రోజున సిద్ధిరాజుగా స్వామివారు ఏం చేశారు, ఆయన యొక్క ఇది ఆ తత్వం ఏంటనేది రేపటి రోజున చెప్పుకుందాం. భక్తులందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ, కరచరణ కృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరారం విదితమ విదితం వా సర్వమేత క్షమస్వ జయ జయ కరుణాబ్దే శ్రీ దత్తాత్రేయ స్వామి మహారాజ్ రక్షమాం రక్షమాం రక్షమాం. జై గురుదత్త.
జై గురుదత్త.